వినాయకుని ఏకదంతాయ అని ఎందుకు పిలుస్తారు? 10 రోజులు పూజలు చేసి 11వ రోజు నిమజ్జనం ఎందుకు చేస్తారో తెలుసా? బ్రహ్మదేవుడు ఫ్యూచర్ జనరేషన్స్ కోసం వ్యాసుణ్ణి మహాభారతం రాయమని అడుగుతాడు. కానీ అంత పెద్ద కథ రాయటానికి ఎవరిదైనా సహాయం కావాలి అనుకుంటాడు. ఎంత వెతికినా ఎవరూ దొరకరు. అప్పుడు వినాయకుడి దగ్గరికి వెళ్తాడు. వినాయకుడు రాస్తా అంటాడు, కానీ ఒక కండిషన్ పెడతాడు. కనీసం ఊపిరి తీసుకునే గ్యాప్ కూడా ఇవ్వకుండా స్టోరీ చెప్పాలి, అప్పుడే రాస్తా అంటాడు. అప్పుడు వ్యాసుడు కూడా ఒక కండిషన్ పెడతాడు. నువ్వు రాసే ప్రతి విషయాన్ని అలా ఎందుకు జరిగిందో అర్థం చేసుకున్న తర్వాతే రాయాలి అని ఒక కండిషన్ పెడతాడు. నువ్వు ఏ కారణం వల్ల అయినా రాయడం ఆపేస్తే నేను మాత్రం చెప్పడం ఆపను అంటాడు వ్యాసుడు. ఇద్దరు ఒకళ్ళ కండిషన్ ఒకరు ఒప్పుకొని మహాభారతం రాయడం మొదలు పెడతారు. వినాయకుడు అర్థం చేసుకొని రాసే గ్యాప్లో వ్యాసుడు ఊపిరి పీల్చుకునేవాడు. కథ రాస్తున్నప్పుడు వినాయకుడి చేతిలో ఉన్న కలం విరిగిపోతుంది. కండిషన్ ప్రకారం వ్యాసుడు కథ చెప్పడం ఆపడు. రాసే కలం విరిగిపోయింది. స్టోరీ ఏమో ముందుకు వెళ్తుంది. వినాయకుడికి ఏం చేయాలో తెలియక తన దంతం విరక్కొట్టి దాన్నే పెన్లా తయారు చేసి మిగతా స్టోరీని రాస్తాడు. అలా వినాయకుడు ఏకదంతుడు అయ్యాడు. వ్యాసుడు మహాభారతం చెప్పడం మొదలుపెట్టింది చతుర్థి రోజే. అప్పటి నుంచి ఆపకుండా 10 రోజులు వినాయకుడు రాస్తూనే ఉంటాడు. రాయటం పూర్తయ్యే టైంకి వినాయకుడి శరీరం వేడిగా అయిపోయి కాలుతుంటుంది. వెంటనే వ్యాసుడు పక్కనే ఉన్న నదిలో వినాయకుడిని ముంచుతాడు. అప్పుడు మళ్ళీ వినాయకుడు మామూలు అవుతాడు. ఆ రోజు నుంచి చతుర్థి రోజు వినాయకుడిని కూర్చోబెట్టి 10 రోజులు పూజలు చేసి 11వ రోజు నిమజ్జనం చేస్తారు.